హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాజస్థాన్ రాయల్స్ చేతిలో సిఎస్కే ఓడిపోవడానికి కారణమైన రన్స్ ఎవరు స్కోర్ చేశారో తెలుసా? కరెక్ట్గా ఆ పాయింట్ కనుక మనం క్యాచ్ చేశామంటే ఎందుకు సిఎస్కే ఓడిపోయింది, టాప్ రీజన్ ఏంటి మనకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. వాళ్ళ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ చాలా ఈజీగా ఆ పాయింట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత క్యాచ్ చేశాడు. అదేనండి ఎక్స్ట్రాస్. ఎస్, ఒక్కసారి రెండు టీమ్స్ యొక్క ఎక్స్ట్రాస్ ఎన్ని ఉన్నాయనేది గమనించండి, మీకు తెలిసిపోతుంది. సిఎస్కే టీం ఇచ్చిన ఎక్స్ట్రాస్ మొత్తం పది, ఎనిమిది వైడ్లు వేశారు, రెండు బైస్, మొత్తం పది ఎక్స్ట్రాస్ అండి. అదే రాజస్థాన్ రాయల్స్ టీం చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా బౌలింగ్ వేశారు. ఫీల్డింగ్ కూడా చాలా అద్భుతమైన ఫీల్డింగ్ ఈరోజు. అంటే do or die match ఆడుతున్నామా అన్నట్టు రాజస్థాన్ రాయల్స్ ఈరోజు సిఎస్కే టీంతో ఆడింది. కేవలం నాలుగు ఎక్స్ట్రాస్ మాత్రమే రాజస్థాన్ రాయల్స్ బౌలర్స్ కానీ ఆ ఫీల్డర్స్ కానీ ఓవరాల్గా మీరు చూసుకుంటే, అంటే ఓవర్ త్రో పోయినా అన్ని ఓవరాల్గా చూసుకుంటే నాలుగు మాత్రమే ఎక్స్ట్రాస్. అదే సిఎస్కే టీం మొత్తం పది ఎక్స్ట్రాస్. ఎగ్జాక్ట్గా అండి ఆ పది రన్స్ ఈరోజు సిఎస్కే టీం ఓడిపోవడానికి కారణమైనటువంటి రన్స్. ఈరోజు సిఎస్కే టీంలో ఆ హెట్మేర్ క్యాచ్ మిస్ చేసిన ఆ బౌలర్ని మీరు ఒకసారి గమనిస్తే అసలు ఎంత అద్భుతమైన క్యాచ్ మిస్ చేశారబ్బా సిఎస్కే టీం వాళ్ళు అని చెప్పి అనిపించింది. క్యాచెస్ మిస్ చేయడము, ఓవర్ త్రో పోవడము, ఇవన్నీ మనము స్పష్టంగా సిఎస్కే టీం బౌలింగ్ వేస్తున్న టైంలో మనం చూడొచ్చు. అందుకనే అంత భారీ స్కోర్ వెళ్ళింది రాజస్థాన్ది. ఇక వన్ డౌన్లో రాజస్థాన్లో దిగిన నితీష్ రాణా ఎరక్కొట్టి కుమ్మేసి మేలేసి కలేసి చీల్చి చెండాడాడు. ముప్పై ఆరు బాల్స్లో పది ఫోర్లు ఐదు సిక్స్లు, టూ ట్వంటీ ఫైవ్ స్ట్రైక్ రేట్తో ఎనభై ఒకటి రన్స్ కొట్టాడు. నిజానికి సెంచరీ కొట్టేస్తాడేమో అని చెప్పి అనుకున్నాం, కానీ అక్కడ dhoni మ్యాజిక్, అశ్విన్ మ్యాజిక్ రెండు ఆ టైంలో బాగా పనిచేశాయి. అశ్విన్ చాలా జాగ్రత్తగా బౌలింగ్ వేయడానికి వచ్చి కరెక్ట్గా మళ్ళీ ఒక సెకండ్ ఆగాడు. మీరు గమనిస్తే ఆ బాల్ అశ్విన్ అండ్ dhoni వీళ్ళు చేసే ఒక టెక్నిక్ ఉంటుంది అనమాట. అంతకుముందు ఒకసారి అశ్విన్ చెప్పాడు కూడా ఇంటర్వ్యూలో, సేమ్ ఆ టెక్నిక్ వాడాడు అశ్విన్. అంటే కరెక్ట్గా బౌలింగ్ వేయడానికి వచ్చి ఆ లైన్ దగ్గరికి రాగానే ఒక సెకండ్ అలా ఆగిపోయినట్టు ఆగి చూస్తే నితీష్ రాణా క్రీజ్ దాటి ముందు ఆ క్రీజ్ లైన్ దాటి ముందుకు వచ్చినట్టుగా మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ని క్యాచ్ చేసి అశ్విన్ వైడ్ బాల్ వేశాడు. ఇంకేముంది, నితీష్ రాణా ముందుకొచ్చేసాడు, వైడ్ బాల్ దెబ్బకు dhoni చేతిలో స్టంప్ అవుట్ అయ్యాడు. సో ఇలాంటి మ్యాజికల్ మూమెంట్స్ కూడా మనం చూడొచ్చు మ్యాచ్లో. కాకపోతే అండి రెగ్యులర్గా వీళ్ళు ఇలాంటి మ్యాజిక్ను ఎగ్జిక్యూట్ చేయకపోవడం వల్ల భారీ స్కోర్ అనేది వెళ్ళింది. Nitish Rana eighty one runs, అలాగే వాళ్ళ captain Riyan Parag Rajasthan Royals thirty seven runs కొట్టాడు. అందులో రెండు సిక్స్లు రెండు ఫోర్లు. నిజానికి riyan parag అవుట్ అయిన విధానం కనుక మనం చూస్తే పతిరానా బౌలింగ్లో ఆ యార్కర్ ఇన్స్వింగ్ అయి లోపలికి రావడం మనం గమనించవచ్చు. పతిరానా డెత్ ఓవర్స్ స్పెషలిస్ట్ అని చెప్పి పిలుస్తారు. నిజానికండి నాకు ఆ పతిరానా బౌలింగ్ చూస్తే అరికాలు మంట నెత్తికెక్కుతూ ఉంటుంది. సిఎస్కే టీంలో అని కాదు, జనరల్గా పతిరానా వాళ్ళ దేశం తరపున ఆడేటప్పుడు కూడా అతను బౌలింగ్ వేసేటప్పుడు చూస్తే చిరాకు వస్తుంది ఆ బౌలింగ్ యాక్షన్. ఈ శ్రీలంక బౌలర్స్ది ఒక పెద్ద వివాదం ఉంటుంది ఎప్పుడు. బౌలింగ్ వేయండిరా నాయన అంటే త్రో విసురుతున్నట్టు విసురుతూ ఉంటారు. మళ్ళీ ఒక ఎక్స్పర్ట్స్ టీం కూర్చొని ఇది త్రోనా బౌలింగా కనిపెట్టాలన్నమాట, మిషన్స్ అన్నీ పెట్టి. సేమ్ ఆ ముత్తయ్య మురళీధరంది అలాగే పెద్ద వివాదం ఉంది మనకు తెలుసు, మలింగాది మనకు తెలుసు వివాదం. ఆ తర్వాత ఇప్పుడు పతిరానా, పతిరానా దాదాపు మలింగాను కాపీ పేస్ట్ చేస్తున్నట్టుగా కాపీ కొడుతున్నట్టుగా ఉంటుంది బౌలింగ్, ఆ యార్కర్స్ వేసే విధానం కానీ అదంతా కానీ. ఎనీవే డెత్ ఓవర్స్ స్పెషలిస్ట్గా పతిరానా. మొత్తానికి riyan parag వికెట్ చాలా తెలివిగా యార్కర్తో బౌల్డ్ చేశాడు రియాన్ పరాగ్ని. ఇంకా తర్వాత భారీ వికెట్ అండి ధ్రువ్ జురేల్. నిలబడ్డాడంటే మాత్రం స్టాండ్ అయ్యాడంటే బీభత్స భయానకంగా ఉంటుంది కొట్టడం. ధ్రువ్ జురేల్ చాలా తెలివిగా ధ్రువ్ జురేల్ని నూర్ అహ్మద్ బౌలింగ్లో పతిరానా క్యాచ్ పట్టి పెవిలియన్కు పంపించాడు. ఆ తర్వాత జడేజా బౌలింగ్లో హసరంగా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత హెట్మెయిర్, నిజానికి హెట్మెయిర్ సిక్స్టీన్త్ ఓవర్ నుంచి ట్వంటీయత్ ఓవర్ ఆ ఫోర్ ఓవర్స్లో టూ హండ్రెడ్ అబోనే స్ట్రైక్ రేట్తో కొడతాడు. Two twenty two thirty strike rate ఉంటుంది ఆ ఫోర్ ఓవర్స్లో హెట్మెయిర్ ఆడినటువంటి స్టాటిస్టిక్స్ మీరు తీసుకొని చూస్తే. అలాగే ఈరోజు కూడా ట్రై చేశాడు, కానీ టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ కొట్టలేకపోయినప్పటికీ అరగంట సేపు ఉన్నాడు. ఒక ఫోరు ఒక సిక్స్ కొట్టి పదహారు బాల్స్లో పంతొమ్మిది రన్స్ యాడ్ చేశాడు. ఆ హెట్మైర్ యాడ్ చేసిన పంతొమ్మిది రన్స్ కూడా చాలా కీలకమైన రన్స్. ఇక జోఫ్రా ఆర్చర్ డకౌట్ అయ్యాడు. జోఫ్రా ఆర్చర్ రన్స్ కొట్టడం అన్నది మనం పెద్దగా ఊహించలేం. ఈ మధ్య జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ కూడా చాలా దరిద్రంగా ఉంది. కేవలం ఐపీఎల్లో ఆడినటువంటి మొట్టమొదటి రెండు మ్యాచెస్లో మాత్రమే కాదు, ఐపీఎల్ రెండు మ్యాచెస్లో ఉతికి ఆరేసి జోఫ్రా ఆర్చర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మొత్తం పోగొట్టారు బ్యాట్స్మెన్. అంత దారుణంగా బౌలింగ్ వేస్తున్నాడు. ఇంతకుముందు యూకే యూకే టీమ్ మన భారతదేశానికి వచ్చినప్పుడు కూడా, అలాగే రెండు నెలల క్రితం జరిగినటువంటి ఒక సిరీస్లో కూడా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ అనేది సరిగ్గా లేదు. బాగా గాయమైంది. గాయం నుంచి వెనక్కి వచ్చిన తర్వాత తన పర్ఫెక్ట్ పేస్ అనేది కోల్పోయాడు, తన లైన్ అండ్ లెంత్ అనేది కోల్పోయాడు, స్పీడ్ కూడా తగ్గింది. అలాంటి జోఫ్రా ఆర్చర్ ఈరోజు మళ్ళీ తిరిగి తన పాత జోఫ్రా ఆర్చర్ను బయటికి తీసుకొని వచ్చాడు, తట్టి నిద్ర లేపాడు. Jofra Archer perfect line and లెంత్తో bowling వేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అన్నది ఈ ఐపీఎల్ సీజన్లో మొత్తం అన్ని టీమ్స్ కలిపి చెప్తున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్లో మొట్టమొదటి మేడ్ ఇన్ వికెట్ వేశాడు. ఫస్ట్ ఓవరే జోఫ్రా ఆర్చర్ రచిన్ రవీంద్రను అవుట్ చేసిన విధానం, ఆ బౌలింగ్ వేసిన విధానం, ఎక్కడ అవుట్ స్వింగర్స్ లేవు, ఇన్ స్వింగర్స్ లేవు, పర్ఫెక్ట్ లైన్ అండ్ లెంత్ కరెక్ట్గా వస్తుంది బాల్ అనేది, కరెక్ట్ పేస్ మెయింటైన్ చేస్తూ రచిన్ రవీంద్రను అవుట్ చేసి పంపించాడు. ఆ తర్వాత వచ్చిన రుతురాజ్ గైక్వాడ్ కూడా ఆడలేకపోయాడు జోఫ్రా ఆర్చర్ వేసినటువంటి బాల్స్. సో ఫస్ట్ ఓవరే మేడ్ ఇన్ వేసాడు అంటేనే జోఫ్రా ఆర్చర్ ఈరోజు మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు అని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత వేసిన ఓవర్లో కూడా జోఫ్రా ఆర్చర్ చాలా తక్కువ రన్స్ ఇచ్చాడు. ఇక రాహుల్ త్రిపాఠి అండ్ రుతురాజ్ గైక్వాడ్ వీళ్ళిద్దరూ ఉన్నంత వరకు సిఎస్కే గెలిచి తీరుతుంది అన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్తోనే తీసుకొని వెళ్ళారు. కానీ అండి ఎక్కడ కూడా మీరు చూస్తే సిఎస్కేది ట్వెల్వ్ థర్టీన్ ఆ మధ్యలోకి ఎప్పుడు కూడా రన్ రేట్ రాలేదు. అసలు ట్వెల్వ్ రన్ రేట్ దాకా వీళ్ళు తీసుకురాలేకపోయారు. టెన్ దాకా రన్ రేట్ రాగానే మళ్ళీ రన్ రేట్ను నైన్ మధ్యలో కింద పడేస్తోంది రాజస్థాన్ రాయల్స్ బౌలింగ్. ఎప్పుడైనా ట్వెల్వ్ టచ్ అవుతారా అని చెప్పి నేను గమనిస్తే ఒక్కసారి కూడా ట్వెల్వ్ టచ్ అవ్వలేదు. మరో పక్క సెవెన్ పాయింట్ వన్ ఓవర్స్లో రాహుల్ త్రిపాఠి అవుట్ అయ్యేసరికి సిఎస్కే టీం లోపల ఒక కలకలం లాగొచ్చింది. కాకపోతే శివం దూబే తెలుసు, ఎక్కువసేపు ఉన్నాడంటే ఎంత డ్యామేజ్ చేస్తాడో మనకు తెలుసు, ఎన్ని సిక్స్లు కొడతాడో మనకు తెలుసు. ఆడిన పది బాల్స్లో కూడా రెండు సిక్స్లు ఒక ఫోర్ కొట్టి పద్దెనిమిది రన్స్ యాడ్ చేశాడు. కానీ శివం దూబే వచ్చిన పొజిషన్లో చేజింగ్లో ఆడాల్సిన విధానం అయితే అది కాదు. శివం దూబే అంటే ఇక్కడే తేడా కొడుతుంది. పైగా హసరంగా ఈరోజు చాలా అద్భుతమైన బౌలింగ్. అసలు హసరంగా ఒక రకంగా చెప్పాలంటే top order and middle order వెన్ను విరిచిపారేశాడు. రాహుల్ త్రిపాఠి వికెట్ హసరంగాకే. రుతురాజ్ గైక్వాడ్ని హసరంగా అవుట్ చేసిన విధానం అద్భుతం. శివం దూబేని హసరంగా అవుట్ చేశాడు. విజయ్ శంకర్ని బౌల్డ్ చేశాడు. సో ఫోర్ అండి, చాలా కీలకమైనటువంటి వికెట్స్. ఓపెనర్ను వన్ డౌన్ ఉన్నటువంటి రుతురాజ్ గైక్వాడ్ను, మిడిల్ ఆర్డర్లోన శివం దూబే, విజయ్ శంకర్ని నాలుగు వికెట్లు, కీలకమైన వికెట్లు తీశాడు. ఇక రవీంద్ర జడేజా, ఎంఎస్ dhoni వీళ్ళు ఇద్దరు ఉండేసరికి మొత్తం ఆ స్టేడియంలో ఉన్న వాళ్ళు కూడా ఫుల్ ఎంటర్టైన్ అయ్యారు. ఎందుకంటే జడేజా అండ్ dhoni వీళ్ళిద్దరూ కూడా చాలా సీనియర్ ప్లేయర్స్, ఓడిఐలో ఆడారు, ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడారు. సో ప్రతి ఒక్కరికి కూడా క్రికెట్ చూసే వాళ్ళందరికీ కూడా వీళ్ళిద్దరు కనెక్ట్ అవుతారు. వీళ్ళ పేర్లు కానీ వీళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వీళ్ళు బాగా కనెక్ట్ అయ్యి ఉంటారు కాబట్టి వీళ్ళని ఫుల్గా చీరప్ చేస్తూ ఆ స్టేడియంలో కూడా చాలామంది కొట్టండి అన్నట్టుగా ఫుల్ చీరప్ చేస్తున్నారు రవీంద్ర జడేజా అండ్ dhoni ని. ఇంకా dhoni కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో మీకు తెలుసు. dhoni అసలు స్టేడియం లోపలికి అడుగు పెడుతూ ఉంటేనే ఒక రకమైన వేవ్ లాగా వచ్చేస్తూ ఉంటుంది ఆ చప్పట్లు కొట్టే విధానం కానీ. అసలు మ్యాచ్ జరుగుతున్నది చెన్నైలోనూ కాదు, రాజస్థాన్లోనూ కాదు, అఫ్కోర్స్ జైపూర్లోనూ కాదు. మ్యాచ్ ఎక్కడ జరుగుతుందండి? అస్సాం గౌహతిలో జరుగుతుంది. అయినా కానీ మీరు చూడొచ్చు ఆ dhoni ఫ్యాన్స్, ఒక ఆయన భారీ కాయం, బాగా లావుగా ఉన్నాడు, ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని తల అని చెప్పి రాసుకొని ఆ డ్రెస్ మీద మొహానికి మొత్తం ఎల్లో కలర్ పూసుకుని, అంటే అలాంటి వాళ్ళు అండి చాలామంది ఆ స్టేడియంలో. రాజస్థాన్ రాయల్స్కి తక్కువ మంది సపోర్టర్స్ ఉన్నారు. ఎందుకంటే రాజస్థాన్ రాయల్స్కి ఉండే సపోర్టర్స్ అందరూ కూడా రాజస్థాన్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళై ఉంటారు మీరు చూస్తే అస్సాంలో. బట్ ఆ ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకుని చెన్నై సూపర్ కింగ్స్కి ఫుల్ చీరప్పిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా dhoni ఫ్యాన్స్ ఉంటారు, అత్యధిక శాతం dhoni ఫ్యాన్స్ ఉంటారు. సో అట్లా మీరు చూస్తే ఓవరాల్గా స్టేడియంలో ఫుల్గా సిఎస్కేకే సపోర్ట్ ఎక్కువగా ఉంది. ఇక dhoni జడేజా ఇద్దరూ ఉన్నారు కదా, కొట్టేస్తారులే అని చెప్పి అనుకున్నారు. కానీ అండి ఒకప్పటి పాత dhoni కి ఇప్పటి dhoni కి చాలా తేడా ఉంది. ఆ విషయం మర్చిపోకూడదు జనాలు. dhoni ఒకటి ఏజ్, ఒకటి ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది, రెండోది పోయిన సంవత్సరం ఒక సర్జరీ కూడా అయ్యింది, అవన్నీ తెలుసు మనకు. పైగా dhoni ఎక్కువగా అండి మీరు చూస్తే గత నాలుగైదేళ్లలో కూడా ఆ చిట్ట చివరి స్లాగ్ ఓవర్స్లో వచ్చి గెలిపించిన మ్యాచ్ల యొక్క పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. dhoni ఫ్యాన్స్ కోపం వస్తుందేమో కానీ ఆ స్టాట్స్ అదే చెప్తోంది. స్లాగ్ ఓవర్స్లో వచ్చి గెలిపించడం కానీ కొట్టడం కానీ అవన్నీ ఆ రోజులు పోయాయి. దాన్ని డైజెస్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఫ్యాన్స్కి ఉంది. కాకపోతే అది డైజెస్ట్ అవ్వట్లా చాలామందికి ఫ్యాన్స్కి. మొన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో చెపాక్ స్టేడియంలో dhoni నైన్త్ పొజిషన్లో వచ్చాడు, అశ్విన్ తర్వాత పొజిషన్లో వచ్చాడు. ఫుల్గా తిట్టి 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 ఉతికారేశారు జనం. సరే dhoni ఫ్యాన్స్లో కొంతమంది పాపం వీరాభిమానులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇలాగే పోయిన సంవత్సరం అప్పుడు ఆపరేషన్ అయింది, అదే అయింది, అవన్నీ ఓకే. బట్ పొజిషన్ అండి, నైన్త్ పొజిషన్లో రావడం ఏంటి dhoni? నేను కూడా మొన్న ఒక పోస్ట్ పెట్టాను, పెడితే నాకు కూడా కామెంట్ సెక్షన్లో మీరు చూడొచ్చు చాలామంది dhoni ఫ్యాన్స్ తిట్టలేదు కానీ వాళ్ళ అభిప్రాయాలు గమనిస్తే అడ్డంగా వెనకేసుకురావడం, ధోనీని, dhoni నిర్ణయాన్ని. అరే పెద్ద పెద్ద స్పోర్ట్స్ అనలిస్టులు తిడుతున్నారు, సీనియర్లు తిడుతున్నారు, నైన్త్ పొజిషన్లో రావడం ఏంట్రా నాయనా నువ్వు అని చెప్పి. మొన్న అసలు ఆర్సీబీ మ్యాచ్లో dhoni ముందొచ్చుంటే కొంచెం డెఫినెట్గా కొన్ని ఓవర్స్ అనేవి మిగిలి ఉంటాయి కాబట్టి పాసిబిలిటీ ఉంది ఆర్సీబీ మ్యాచ్లో. సో dhoni ఏ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కానీ చచ్చినట్టు ఈరోజు సిక్స్త్ పొజిషన్లో రావాల్సి వచ్చింది. మీరు చూస్తే సో సిక్స్త్ పొజిషన్లో dhoni వచ్చాడు. ఇంకొచ్చి కొడతాడా ఏం కొడతాడబ్బా అని చెప్పి చూస్తూ ఉంటే ఫస్ట్ dhoni వచ్చినటువంటి ఓవర్ మాత్రం సింగిల్స్ తీస్తూ అట్లా కానీ కానీ అన్నట్టుగానే జడేజా కూడా సైగ చేస్తూ ఉన్నాడు. కొద్దిగా ఆగు, మనకు కావాల్సిన బౌలింగ్ వచ్చినప్పుడు బాద్దాము అన్నట్టు సైగ చేశాడు. సో ఈరోజు వీళ్ళిద్దరు కలిసి కొట్టేస్తారు అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. జడేజా కొడుతున్నాడు, dhoni కూడా మీరు చూస్తే నైన్టీన్త్ ఓవర్ ఒక ఫోర్ కొట్టాడు, ఒక సిక్స్ కొట్టాడు. నైన్టీన్త్ ఓవర్లోనే పోయింది అది కూడా. పైగా నైన్టీన్త్ ఓవర్ చిట్ట చివరి బాల్ జడేజా సిక్స్ కొట్టాడు. మంచి స్కోర్, బీభత్సమైన స్కోర్ వచ్చింది నైన్టీన్త్ ఓవర్. ఇక ట్వంటీ ఎయిత్ ఓవర్ వచ్చిందండి. నైన్ బాల్స్లో ట్వంటీ రన్స్ కొట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. dhoni అండ్ జడేజా ఉఫ్ఫుమని ఊదేస్తారు అని చెప్పి అనుకున్నాం. చాలా ఈజీగా నాలుగు సిక్స్లు పీకుతారు ఇద్దరు కలిసి అని చెప్పి అనుకున్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే సందీప్కి బౌలింగ్ ఇచ్చాడండి Rajasthan Royals captain Riyan Parag. చాలా అద్భుతంగా సందీప్కి బౌలింగ్ ఇచ్చాడు. నిజానికి జోఫ్రా ఆర్చర్కి బౌలింగ్ ఇస్తాడేమో అని చెప్పి అందరూ వెయిట్ చేసి చూశారు. ఎందుకంటే జోఫ్రా ఆర్చర్ మూడు ఓవర్స్లో పదమూడు రన్లు మాత్రమే ఇచ్చి ఫోర్ పాయింట్ త్రీ ఎకానమీతో ఒక వికెట్ తీసి ఒక మేడినేసి కేవలం పదమూడు రన్స్ ఇచ్చాడండి. సో జోఫ్రా ఆర్చర్కి ఇస్తాడేమో riyan parag అని చెప్పి చూస్తే చాలా తెలివిగా సందీప్ శర్మకి ఇచ్చాడు. సందీప్ శర్మకి ఇవ్వడం ఏంటబ్బా అని చెప్పి వెయిట్ చేస్తే కరెక్ట్గా అండి dhoni జడేజా ఇద్దరున్నారు కాబట్టి వీళ్ళిద్దరూ జోఫ్రా ఆర్చర్ని ఉతికారేస్తారు. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ని చీల్చి చెండాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పి చాలా తెలివిగా సందీప్ శర్మకి ఇచ్చారు. కొంచెం లూజ్ బౌలింగ్ ఉంటుంది సందీప్ శర్మది, ఇంత జోఫ్రా ఆర్చర్ లాగా పర్ఫెక్ట్ లైన్ అండ్ లెంత్ ఉండదు. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని riyan parag సందీప్ శర్మకి ఇచ్చాడు. సందీప్ శర్మ ఫస్ట్ బాల్ వైడ్ వేసాడు. రెండో బాల్లో ధోనీని అవుట్ చేసి ఇంటికి పంపించాడు. dhoni అక్కడికి లేపాడు. కరెక్ట్గా బౌండరీ లైన్ ముందు dhoni దొరికిపోయేసరికి అందరికీ ఒక్కసారిగా అయిపోయిందిరా మ్యాచ్ అన్న ఫీలింగ్ వచ్చేసింది. కానీ ఆ తర్వాత వచ్చిన ఓవర్టన్ అతను ఒక సిక్స్ కొట్టాడు. నిజానికి మూడు బాల్స్ ఉన్నప్పుడు పదిహేడు రన్స్ కొట్టాలి, ఒక సిక్స్ కొట్టాడు. ఇంకా తర్వాత రెండు బాల్స్ కూడా సిక్స్ కొడతారేమో అన్నంత అత్యాశతో సిఎస్కే ఫ్యాన్స్ ఎదురు చూశారు. కానీ అది అంత ఈజీ కాదు నాన్న, రేర్ ఆఫ్ the rarest అలా పడడం అన్నది. అంటే చిట్ట చివరి మూడు బాల్స్లో మూడు సిక్స్లు కొట్టి గెలిపించినటువంటి రోజులు అవన్నీ dhoni రోజులు అవన్నీ అయిపోయాయి, అది ఫ్యాక్ట్. అది జడేజా కూడా కొంచెం బాగా వెనకబడ్డాడు ఈ విషయంలో. మీరు చూస్తే ఈరోజు కష్టపడ్డాడు పాపం, రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టాడు. కానీ ఈరోజు కొన్ని బాల్స్ ఆడడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు జడేజా. బట్ జడేజా యాడ్ చేసినటువంటి ఆ అద్భుతమైనటువంటి ముప్పై రెండు రన్స్ వల్ల కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది సిఎస్కే టీంకి, గెలవగలము అన్నటువంటి కాన్ఫిడెన్స్ వచ్చింది. బట్ ఇక చిట్ట చివరి రెండు బాల్స్లో రెండు సిక్స్లు కొట్టడం అనేది అది ఊహాతీతమైన విషయం. సో అలా సిఎస్కే టీం ఈరోజు దాదాపు గెలుపు ముంగిట ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. వన్ సెవెంటీ సిక్స్ రన్స్ కొట్టారండి సిఎస్కే టీం వాళ్ళు, ఆరు వికెట్లు కోల్పోయి. హసరంగా ఈరోజు చాలా కీలకమైన పాత్ర పోషించాడు సిఎస్కే టీం వెన్ను విరవడంలో. అయితే వన్ సెవెంటీ సిక్స్ అలాగే వాళ్ళు వన్ ఎయిటీ టూ కదా రాజస్థాన్ రాయల్స్, జస్ట్ ఆరు రన్స్ సరిగ్గా అండి. ఈరోజు బౌలింగ్ వేసేటప్పుడు వైడ్లు గనక ఎక్కువగా వేయకుండా జాగ్రత్తగా వేసింటే, ఫీల్డింగ్ జాగ్రత్తగా చేసి కనుక ఉంటే, లూజ్ ఫీల్డింగ్ ఈరోజు మనకు Chennai superkings ఇది బాగా కనిపించింది. ఈవెన్ రుతురాజ్ గైక్వాడ్ కూడా మ్యాచ్ అయిపోయిన తర్వాత ఫీల్ అయ్యాడు. వాళ్ళు చేసినటువంటి ఫీల్డింగ్ మిస్టేక్స్, అదనంగా వేసినటువంటి వైడ్లు, ఇవన్నీ కలిసి ఈరోజు సిఎస్కే టీం కొంప ముంచాయి. అవి గనక వీళ్ళు జాగ్రత్తగా పెట్టుకుంటే, నెక్స్ట్ చాలా జాగ్రత్తగా బౌలింగ్ కనుక వేస్తే సిఎస్కే టీం మళ్ళీ ట్రాక్ లోపలికి వచ్చేస్తుంది, మళ్ళీ మిగతా టీమ్స్ అన్నింటికి దడ పుట్టిస్తుంది, మళ్ళీ బెంబేలు ఎత్తిస్తుంది, అది కూడా ఖాయం. బట్ బౌలింగ్ అండ్ ఫీల్డింగ్ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్గా dhoni ఈరోజు నైన్త్ పొజిషన్లో రాకుండా సిక్స్త్ వికెట్కి రావడం అన్నది హర్షించదగ్గ విషయం. ఇలాగే అండి dhoni ఈ పొజిషన్లో వచ్చాడు అంటే మాత్రం డెఫినెట్గా అంటే ఈ రోజు గెలవకపోవచ్చు మ్యాచ్, బట్ అది చాలా లాభాన్ని తెచ్చిపెడుతుంది సిఎస్కే టీంకి. ఎందుకంటే dhoni ఎక్కువ బాల్స్ ఆడాలి, ఎక్కువ బాల్స్ ఆడితే చూడాలి అని చెప్పి అనుకునే ప్రేక్షకులు కూడా చాలామంది ఉంటారు స్టేడియంలో, వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేసినట్టు అవుతుంది. ప్లస్ తను డెఫినెట్గా సిక్స్లు బాధగలడు కాబట్టి అద్భుతంగా, సో ముందు వస్తే మాత్రం డెఫినెట్గా లాభం ఉంటుంది అని చెప్పినటువంటి మ్యాచ్ అన్నమాట ఇదొకటి. అయితే ఈరోజు dhoni అవుట్ అయ్యే పొజిషన్ వచ్చే టైం వరకు మీరు చూస్తే రన్ రేట్ విపరీతంగా పెరిగిపోయింది. అంటే dhoni రవీంద్ర జడేజా ఉన్నప్పుడు కూడా బౌలింగ్ పర్ఫెక్ట్గా రాజస్థాన్ రాయల్స్ వేసేసరికి వీళ్ళు రన్ రేటు పెంచుకునేటటువంటి ప్రయత్నము ఎక్కువగా చేయలే. ఈవెన్ dhoni వచ్చిన తర్వాత కూడా ఒక over almost singles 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 తీస్తూ వెళ్ళారు. సో రన్ రేటు డామినెంట్గా పెరగలేదు. అది కూడా సిఎస్కే టీం డెఫినెట్గా నెక్స్ట్ మ్యాచ్లో వర్క్ చేస్తుంది అని చెప్పి అనుకుందాం. బట్ ఓవరాల్గా Rajasthan Royals back to back రెండు మ్యాచ్లు ఓడిపోయి తిట్లు తిని చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మూడో మ్యాచ్ స్ట్రాంగ్గా ఆడారు. డ్యామ్ షూర్గా రాజస్థాన్ రాయల్స్ ఇలాగే ఆడుతూ ముందుకు వెళితే మాత్రం మరింత టఫ్ టీం అయ్యే అవకాశం ఉంది. కానీ మరోపక్క ఎల్ఎస్జి టీము బెంబేలెత్తిస్తోంది, డీసీ ఢిల్లీ క్యాపిటల్స్ ఒక రేంజ్లో దడబుట్టిస్తోంది. సో ఇట్లా భయంకరమైన టీమ్స్ ఎవాల్వ్ అవుతూ ఉన్నాయి. వాటన్నింటితో ముందు ముందు ఇంకా పోటీ ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోకుండా ఈ రెండు టీమ్స్ కూడా మరింత జాగ్రత్తగా తమ లోపాలన్నింటినీ అధిగమించి ముందుకు వెళతాయి అని వెళ్ళాలని చెప్పి మనం కోరుకుందాం. అది విషయం. ధన్యవాదాలు.